Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా చెప్పాను కదా ముందు వీడియోలో అయితే హన్మకొండ వెళ్తున్నామని, కానీ సడన్గా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే అందుకే ఇక్కడే ఉన్నాము, షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మొన్న పెట్టింది కదా, మొన్ననేమో వీళ్ళకి honey kutti వాళ్ళ బర్త్డే కోసం అయితే, honey kutti వాళ్ళ బర్త్డే వస్తుంది కదా, మొన్న అయితే వెండి షాపింగ్ చేసినామంటే వెండి పార్టీలు. ఇప్పుడైతే గోల్డ్ షాపింగ్కి వెళ్తున్నాము. వీళ్ళకి ఇయర్ రింగ్స్ లేవన్నమాట ఇద్దరికి, ఒకటి పోయింది, కుట్టిది కూడా ఇరిగిపోయింది. అందుకే గోల్డ్ షాపింగ్కి వెళ్తున్నాం. అలాగే బట్టల షాపింగ్ కూడా వెళ్తాం అనమాట. అటు నుంచి అయితే అందరం వెళ్తున్నాం, sisters అందరం కలిసి, చెల్లె వాళ్ళు అందరం, ఇంట్లో వాళ్ళందరం. మా వారు కూడా వచ్చారు అనమాట ఇవాళ. అదిగోండి ఆయన అక్కడ ఉన్నారు. మా ఖుషి చూడు, వాళ్ళ పెద్దనాన్న పిలుస్తా ఉంటే ఎట్లా పోతుందో. ఖుషి పో పెద్దనాన్న. అయ్యా చాకీ అనగానే పోతుందేమో నాకు. చాకీ చాకీ చూడుకో చూడుకో, వచ్చింది. చాకీ అనగానే పోయింది చూడండి. అదే వెళ్తున్నాం అనమాట అందరం. ఇంకా ఆటోకే, అది ఎటుపోయినా ఆటోనే అనమాట. దా రండి రండి పోదాం. దా పదండి పద అమ్మా, పోయేస్తాం, బాయ్. ఓ డాడీ చెట్లకు నిలబడుతుండు, మేము వెళ్తున్నాం. పదండి నడవండి ఇక, పదండి డిపో దగ్గరికి నడవండి. చేతి పట్టుకోండి, పిన్ని చేతి. దా నడవండి, పప్ప ఎత్తుకోండి పెట్ట. ఆగో ఖుషి చూడు ఎట్లా నడుస్తుందో. చలో మొన్నట్లా డిపో దగ్గరికి వెళ్ళేసి ఎక్కేద్దాం ఆటో. నడవండి, వెళ్తున్నాం ఆటో కోసం అయితే డిపో దగ్గరికి వెళ్తున్నాము, పోతున్నాము. దా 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 దా, నువ్వు నడవాలి. అగో ఖుషి చూడు ఎట్లా నడుస్తుందో, చూసినావా? వెళ్తున్నాం ఆటో దగ్గరికి అయితే వెళ్ళి ఆటో ఎక్కేసి షాపింగ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఇక. ఆగండి. అగో వస్తుంది ఆటో, వచ్చేసింది. మా గ్యాంగ్ అంతా ఆటోలో పట్టాలి. వెనక చిన్నోళ్ళు ఎక్కండి ఎక్కండి ఎక్కండి, వెనకాల వెనకాల ఎక్కాలి. కూర్చో. బాయ్. ఆగండి ఆగండి. ఏ రా ఇటు.
ఇటు బావా.
అమ్మ ఆటోలో మొత్తం పట్టినాం అందరం. ఆటో పిల్లలందరినీ పైన వేసేసినాము.
ఆటో నడుస్తలేదు.
అంతే, పిల్లల్ని పైన వేసేసినాము. చిట్టి కూడా పిల్లలతో పాటు అయిపోయింది. మేమందరం కింద కూర్చున్నాం. ఖుషి ఇక్కడ మా వారు ముందర. ఇక వెళ్ళిపోతున్నాం. ఏ రండి, దిగండి దిగండి. ఖుషి ఆల్రెడీ ఖుషిని బాగా ఎత్తుకుంటాడు, నువ్వు బంటిని చూసుకోరకైతేగా. బంటి నువ్వు పిన్ని చేతి పట్టుకోవాలి, పిన్ని చేతే. మెల్ల దిగండి దిగండి రండి. చలో పదండి. దిగుదాం పదండి. బాంబే కాదు, నడవండి ఇక. లోపటి రండి. చిన్న టాప్స్ ఇయర్ రింగ్స్ వీళ్ళకి చిన్నవి, చిన్నవి, ఎక్కువ వద్దు. ఓకే ఉన్నాయా? నీలాంటివే ఉన్నాయా? ఇంకా రకరకాల ఏమైనా మోడల్ ఉన్నాయా? నాన్న ఏమైంది? లాల్ తాగుతావా? సరే తాగు. ఇంక ఇక్కడ ఉన్నాయి బెట్ట చూడండి, పైన కూడా ఉన్నాయి. ఇవి చేసినాయా లేకపోతే ఇంకా చేయిస్తారా? వీటిని మనకు కావాల్సిన మోడల్ చేయిస్తారా? ఎన్ని రోజులకి ఇస్తారు? అంటే వీళ్ళు అలాంటివి ఉన్నాయా చెల్లెలాంటివి? చూడండి ఒకసారి. ఏది? ఏహే అవి ఎట్లున్నాయి? అంత మంచిగా ఉండాలి కానీ అంత సింపుల్గా కొంచెం మంచిగా చూద్దాం.
మన దగ్గర చేయించినాయి మూడు. పైన అస్సలు పట్టట్లేదు. మీరు మరీ చిన్నగా
ఎంత లేచినా అంతే ఆడతాం అయితే ఏందట? ఏడికెళ్ళి వచ్చి ఏడికెళ్ళి
త్రీ చేయించిన దగ్గర. పెద్ద ప్యాకెట్
నా ముందర కాదు.
చిట్టింగ్ చిప్స్ అటాచ్మెంట్
ఎక్కడ అనేది
వేరే ఇవి ఇంకా రెండు ఉన్నాయి.
నువ్వు ఎట్లా ఎట్లా గుర్తుపట్టాలి? నువ్వు పిల్లలు ఉన్నారు కాబట్టి
మరీ చిన్న చిన్నవి ఉన్నాయి, గుచ్చుకు గుచ్చుకున్నాయి. మమ్మల్ని అడుగుతారు ఎక్కడ తీసుకున్నావు అట్లా.
అంత అన్యాయం చేయకూడదు, ఏం కాదు. నేను అట్లా కాదు, మన 6 రోజులు ఇస్తా నీకు.
ఇవి చూపి చిట్టి గారు
12.
చిన్న ఇట్లా పెట్టు, ఫోన్ ఉల్టా అవుతుంది.
Okay okay.
వస్తారా మన ఇంట్లో ఉన్న వాళ్ళు?
వస్తాయి. వస్తాయి వస్తాయి. ఏవి బాగా చిన్నగా ఉన్నాయి నాన్న.
కనిపిస్తలేదు.
చెల్లెలాంటివి పోనీ చెల్లెలాంటివి చేస్తారా?
చేస్తా.
ఫోటో
బాగా చిన్న ఉంది.
చేద్దాం పెద్ద
ఇల్లు పెట్టండి.
అవుతుంది, ఆగు ఆగు, అవుతుంది, ఆగు, అయిపోతుంది.
అలికెట్రా అది.
దిమ్మ పెట్టినా ఒకసారి పిన్నేసి చెప్తా, పిన్నేసి.
ఏ
కాదు కాదు, ఏం కాదు, ఏం కాదు, సచ్చితే
<laughs>
ఏం కాదు, ఆగు, కొత్తగా చేస్తావు. మనం ఎప్పుడు ఇట్లనే చేస్తాం కదా.
మమ్మీ అక్క, ఒకసారి ఇది కూడా పెట్టు.
అయిపోయి హోల్ పడింది.
ఇది చూడు, ఇది పెట్టి.
ఏ బాగానే.
ఆగాగు, పడిపోతే కింద.
నాన్న పడిపోతే ఏం లేదు,
నువ్వు ముట్టొద్దు.
ఏం కాదు. గోల్డ్ కమ్మలు అన్నప్పుడు అట్లనే ఉంటుంది. కమ్మలు లేకుంటే
ఎవరిల్లు?
ఆయన సార్ ఈ డైలీ ఏం చేసి అన్నీ పెడతారు.
అన్నీ
ఇంకేమైనా స్పెషాలిటీ?
Naughty things daily vlogs.
బాగుందా?
దిమ్మ పెట్టాలి. ఓకే.
సరే సరే,
9 9 ఓకే, బావకు చూపి.
అని
లోపల పెట్టాక ఏం కనిపిస్తలే.
కనిపిస్తుందా? కనిపిస్తుందా?
ఓకే.
ఇక్కడ పెట్టు చూడు, కనిపిస్తుందా?
నేనన్నా అటు పోతా.
కనిపిస్తుందా?
ఓకే, కనిపించింది.
ఇది ఒకటి మోడల్, ఈ స్టార్ ఒకటి, ఇది ఒకటి మోడల్.
ఇందాక కట్టు.
కుట్టి హనీ, నీకు ఏది కావాలి నాన్న? ఇది కావాలా లేకపోతే ఇది కావాలా?
మళ్ళీ మమ్మీ నాకు అది తీసుకున్నావు, అది కావాలి.
ఏది కావాలనో చూడు, నీకు ఏ ఇష్టం
పట్టుకో, పట్టుకొని చూడు.
కదా.
కుట్టి కుట్టి.
ఇది కట్ చేస్తారా ప్లీజ్? కొంచెం కట్ చేసేయరా? చేసేయి.
మీరు
అదే పొయ్యి వచ్చి మళ్ళీ నేను
అట్లా ఆగమాగం చేయకండి.
షార్ట్ కట్
చిట్టిగా కట్టేసి దగ్గర
సరే సరే.
ఏం కాదు, నొప్పి ఏం రాదు. నేను ఒకసారి కట్ చేయడానికి ట్రై చేస్తే నొప్పి వచ్చింది బాగా.
పాప చిన్న పాప ఉండదు.
అదేం భయపడలేదు.
అంతేనా? అయిపోయింది, అయిపోయింది. నేను కట్ చేస్తే వామ్మో చెవే పట్టుకుంది ఒకటేసారి.
లంచ్ బాక్స్
దీని కింద ఒకటి స్కూల్లో పడేసుకుంది కిందిది హ్యాంగింగ్.
తెచ్చుకున్నాం మళ్ళీ. ఇంకో ఇటు చూడక్క, ఇటు చూడు, ఇటు చూపి.
బాగున్నాయా?
ఇప్పుడు మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాను.
గీది పెట్టి చూడు ఒకసారి అక్క.
నాకు అది మరి కొంచెం చూపి మరి.
ఏది నచ్చుతుందో చూడు. మనకి ఇది చేంజ్ చేస్తారా?
బంద్ చేస్తారా?
ఏది? ఇదా?
ఇవే తీసుకోవాలా?
మంచిగా ఫ్యాన్సీ.
ఇటు
అటు చూపి.
దిమ్మ పెడితే బాగుంటుంది.
ఆ దిమ్మ వద్దులే కానీ.
దీనికంటే అదే మంచిది.
<laughs>
నో బేటా, ఇగో చిట్టి గారు బాగున్నాయి.
సరే, కామెంట్ చేస్తారా? ఆగు.
అవి ఆంటీలు పెట్టుకునే కమ్మలు ఇటు చూపి ఒకసారి. అంత పెద్ద కమ్మలు లేక చిన్న చూడగా అక్క, ఇంత చిన్నవి మంచిగా తీసుకున్నాయి.
ఇగో ఇది తీసుకో మరి.
అంత పెద్ద ఎందుకు నీకు హ్యాంగింగ్స్ ఇవి ఇచ్చే. ఇంకో జత ఉన్నాయా పోనీ?
హాయ్.
చిన్న పాప కూడా
ఇక్కడ ఆడుకుంటా అయిపోయినా పోతాయి.
కానీ వాళ్ళకి గుర్తుండాలి కదా మనం వచ్చింది ఎప్పుడు.
నైట్ వచ్చింది కదా ఒకసారి.
నైట్ ఇదే టైం ఇట్లా నైట్ వచ్చి సేమ్ ట్రాన్స్ఫర్ అయ్యి పిన్ని జీతం వచ్చిందంటే ఇటే ఇక
ఆర్డర్ తీసుకున్నది ఫోన్పే అది కూడా ట్రాన్స్ఫర్ చేసింది.
డైమండ్ రింగు ఇచ్చేది గిఫ్ట్.
కొనిస్తాను.
ఒక 6 నెలల జీతం ఇచ్చే చిట్టి నేను.
సరే, ఇచ్చేస్తా.
కాదు, నాకు గిఫ్ట్ ఇస్తుంది.
నెలకు ఒక 50,000
ఎంత డైమండ్ కి 1,00,000 రూపాయలు ఉంటుంది పిన్ని. నాకు రింగు పిన్ని గిఫ్ట్ ఇస్తుంది.
ఓ మీ బర్త్డేలు ఏదైతున్నాయి కానీ ఇక మీకు గిఫ్ట్లే కావాలి.
ఇంకా పెట్టిన.
హార్ట్ హార్ట్ ఇది సెట్ అవ్వట్లేదు మనకు. కింది కన్నా ఉంటే ఎట్లా?
బాగానే ఉంటుంది.
పైకని పెట్టాలా?
ఫస్ట్ ఒకటి స్కూల్కి వెళ్ళాక ఒకటి పెట్టండి, ఎటన్నా పోయేటప్పుడు టూ పెట్టండి.
ఇట్లా సెట్ అయిందంటారా? ఇది హార్ట్ కింది సైడ్ ఉంటుంది కదా. ఇటు చూపి పిన్ని చూపి, ఇటు సైడ్ చూడు, కింది సైడ్ చూడు.
అటు ఆపింది.
బాగుంది, బాగుంది. ఇటు చూడు, ఇగో కృష్ణ బాగుందా?
నాకు నచ్చింది. ఓకే, బాగుంది.
3 3
ఫ్రీ వద్దు, అది మళ్ళీ మనం పెట్టుకుంటే పిల్లలకి
2 సరిపోతాయి.
ఇబ్బంది అవుతుంది.
బాబాయ్ పంపించేయండి,
వేరే చేంజ్
రింగు వేసుకోను.
స్కూల్కి సింగిల్ వేసుకోవాలి, హ్యాంగింగ్ వేసుకోవాలి.
అబ్బా,
మరి వీటికి వాటికి తేడా ఉంది. ఈ సైజ్ బాగుంది. కమ్మలండి మీరేమో
తీస్తున్నా ఇప్పుడు.
హనీ ఇవి నీకోసం
వెళ్ళినాం కావచ్చు, వెళ్తున్నా మర్చిపోయినామేమో అని అనుకున్నా.
ఇవి హనీ కోసం, ఇదేమో
నేను ఇటు టవర్ సైడే ఉన్నా.
కుట్టి కోసం. బాగా హెవీగా తీసుకోవట్లేదు, ఎందుకంటే బాగా హెవీగా తీసుకుంటే మళ్ళీ స్కూల్లో పోనో అక్కడ ఇక్కడ బాగా దుంకుతారు, మీకు తెలుసు కదా, వీడియోలో చూస్తారు కదా.
ఖుషి నీ కోసం తీసుకుందాం ఆగు.
అందుకే సింపుల్గా చిన్నవి తీసుకుంటున్నా. అక్కడ మళ్ళీ తర్వాత బుట్టాలు చేపిస్తాయి వీళ్ళకి. ఇప్పుడైతే ఇది కుట్టి కోసము, ఇంకా ఇదేమో honey కోసం చిన్నవి. ఓకేనా? బాగున్నాయా? కమెంట్ చేయండి కింద ఎవరి బాగున్నాయా, కుట్టియా honey.
honey kutti కోసం,
ఎవరికి
honey kutti ఇద్దరికి.
ఎంత పడుతుందట
రేట్ వేయలే, ఇంకా రేట్ వేయలే.
చెప్పండి.
చిన్నవి బాగుంటుందని అయిపోయేది కదా, కొంచెం పెద్దవి తీసుకుంటే అయిపోయేది కదా అంటూ.
ఏమన్నాడు బాబా? ఇప్పుడు వీళ్ళు చిన్నోళ్ళే కదా, తర్వాత బుట్టాలు తీసుకుందాం వీళ్ళకి. ఓకేనా? ఏమన్నారు?
ఓకే
కొంచెం పెద్ద తీసుకుందాం, ఇవి సరిపోతాయి అని చెప్పి.
పైన 8 అంటే 60
దూరం నుంచి తీసుకున్నాం, దగ్గర నుంచి.
60,000 అని
ఇవి వెండి ఇయర్ రింగ్స్, వెండి ఓన్లీ వన్ స్టోన్ తోటి మంచిగా ఉంటాయి. ఓన్లీ వన్ స్టోన్ తోటి పెట్టుకోవాలని సూపర్ ఉంటాయి కదా. తీసుకుందాం అనుకుంటున్నా ఒక జత, ఎట్లుంటుందో చూద్దాం అనుకుంటున్నా.
మమ్మీ అన్ని కొత్త కొత్త తీసుకోండి, 16,000 అయిపోతుంది.
తీసుకుంటే వరస్ట్ అన్నాను. 450 అంట, 450 అట కదా.
చూద్దాం మరి.
18,000 అయిపోతుంది. దగ్గర దగ్గర 20,000 ఇక.
చిత్తపైన తీసుకుంటా.
అక్క చిన్నక్క
నువ్వు తీసుకుంటావా చెప్తా?
गला
తీసుకుంటావా?
ఇయర్ రింగ్
पूरा डालना था, पूरा डालना था।
ఒక జత ఎక్కడ కనబడతాయి?
आपको दिखाना पड़ता ना, 3 ग्राम काफी है, चाहे
ఎక్కడ కనబడతాయి? కనబడే అంటావా?
అక్క ఫేస్లో కనిపించదు.
నాకు నాకు కనబడే అంటావా? బాగున్నాయా?
ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మంచిగా ఉన్నాయి బాక్స్లో.
ఓకే, అంతేనా?
ఎట్లా కనిపించదు.
సరిపోద్ది కదా వాళ్ళ ఫేస్కి అయితే.
అన్నయ్య చేతుల నుంచి కూడా నేను కూడా తీసుకుంటాను. ఓకే
ఫోటో తీసుకో పక్కన.
తీసుకుంటున్నా. ఓకే
అందుకనే వీడియో తీస్తున్నా. అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు వీడియో తీసుకున్నాను.
ఓకే తీసుకో.
Thank you, thank you uncle.
call చేస్తాం అలా అయినాక.
Okay, రేపు మధ్యాహ్నం. చలో అయిపోయిందా? పద నాడు నాడు. అన్న నుంచి ఎందుకు ఇరుకుతున్నావు? అన్ననే ఉండిపోతావు. అయిపోయినాయా? ఓకే బాయ్, వెళ్ళొస్తాం ఇక. నాడు అంకుల్, బాయ్ అంకుల్. పద నాడు. వీళ్ళందరూ ఏరి. సరే పద. ఇక్కడైతే gold shopping అయిపోయింది honey kutti వాళ్ళది. చిన్న సింపుల్గా తీసుకున్నాను అనమాట, బాగా హెవీగా ఏం తీసుకోలేదు. అదిగోండి బంటి ఉన్ను హనీ, అలాగే ఖుషి ఇక్కడ బాదం మిల్క్ షేక్ తాగడానికి పక్కకి వెళ్ళారు. ఇంకా కొంచెం బట్టల షాపింగ్ ఉంది, అది చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. దా దా రండి,
ఇక్కడ బాంబే షాపింగ్ మాలా వస్తా పద.
ఖుషి
పెద్దక్క చిన్నక్క
రండి రండి.
బైక్ మీద వస్తారు గంగా బాబాయ్.
పెద్ద బావ చిన్న బావ ఓపెన్.
అవునా,
ఇప్పుడైతే బాంబే షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. అందుకని.